Hi viewers, Tollywood, Bollywood, Hollywood లో జరిగే సినిమాల యొక్క లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా tollywood ticket ఛానల్ని చూస్తూనే ఉండండి.
balayya అంటేనే పక్కా మాస్ హీరో. ఆయన తన సినిమాల్లో మొత్తానికి మొత్తం కనిపిస్తాడు. 6 పాటలు, 6 ఫైట్స్ ఆయనకే ఉంటాయి. అటువంటి balayya సినిమాలో మరో యంగ్ హీరోకు ఛాన్స్ ఇస్తారా? ఇస్తే ఎలా స్క్రీన్ షేర్ చేసుకుంటారు అన్నది పెద్ద చర్చగానే ఉంటుంది. అప్పట్లో అంటే దాదాపు 2 దశాబ్దాల క్రితం కృష్ణబాబు అనే మూవీ వచ్చింది. ఇందులో balayya టైటిల్ రోల్ ప్లే చేశాడు. అయితే ఆ సినిమాలో ఒక కీ రోల్ నాటి యంగ్ హీరో అబ్బాస్ పోషించారు. అబ్బాస్కి రాజ్కి ఒక సాంగ్ పెడితే balayya ఫ్యాన్స్ అస్సలు ఊరుకోలేదు. అది నందమూరి ఫ్యాన్స్ అభిప్రాయం. ఆ తర్వాత నుండి balayya సోలోగానే సినిమాలు చేసుకుంటూ వచ్చాడు. ఇప్పుడు ఆయన బోయపాటి మూవీతో వస్తున్నాడు. ఈ మూవీలో కథ ప్రకారం ఒక యంగ్ హీరో అవసరం ఉంది. ఆ యంగ్ హీరో చుట్టూనే balayya పాత్ర తిరుగుతూ ఉంటుంది. మొత్తం స్టోరీ అంతా ఆ ఎమోషన్స్ మీదనే ఆధారపడి సాగుతుంది. మరి balayya పక్కన ఆ యంగ్ హీరో ఎవరు కనిపిస్తారు అన్నది ఇంట్రెస్టింగ్ పాయింట్గా ఉంది. balayya సినిమాలో యంగ్ హీరో అంటే జనాలకు బాగా పరిచయం అయి ఉండాలి. అలాగే అతను balayya ను మించకూడదు. మరి ఆ విధంగా ఏ హీరో ఒప్పుకుంటాడు? బాగా పరిచయం ఉన్న హీరోలు 1-2 హిట్లు పడిన వారు ఉంటే ఆ పాత్ర ఇంకా బాగా పండుతుంది. మరి బోయపాటి కదా అక్కడ ఉన్నది. దాంతో ఒక tollywood యంగ్ హీరోని తీసుకువచ్చి balayya సినిమాకు కొత్త హైప్ తీసుకువస్తారని అంటున్నారు. చూడాలి మరి ఎవరో ఆ అందగాడు.